ఈ వార్త ఖచ్చితంగా చెప్పుకోవాలి. kono corpus చెట్ల నియంత్రణే నరకుడు లేదు. సో నియంత్రణ మాత్రమే చేయగలుగుతాం, నరకుడు లేదని చెప్పేసి దీని మీద అసెంబ్లీలో కూడా చర్చ జరుగుతున్న సందర్భం. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది ఈ చెట్లకు సంబంధించిన అప్డేట్. ఒకసారి చూద్దాం. హెచ్ఎండిఏ జిహెచ్ఎంసీ పరిధిలో చర్యలు, ఇక నుంచి ఆ స్థానిక మొక్కలకే ప్రాధాన్యత, క్లారిటీ కోసం అటవీ శాఖకు సిడిఎంఏ లేఖ, చర్చనీయాంశంగా అసెంబ్లీలో స్పీకర్ ప్రస్తావన. సో ఈ ఒక్కొక్క దీని మీద నిజంగా ఏముంటుందని చెప్పి సిడిఎంఏకి లేఖ రాసిరట. kono corpus చెట్లు ప్రమాదకరమని వాటిని నరికివేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని ప్రచారం జరుగుతుంది. దీంతో పాటు అసెంబ్లీ సమావేశంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ చేసిన ప్రకటన చర్చనీయాంశంగా మారింది. అయితే వీటిని పూర్తిగా నరికివేయాలని ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. సో వీటిని 2021-22లో నిర్వహించిన హరితహారంలో ఎక్కువగా నాటినట్టు అధికారులు చెబుతున్నారు. వీటిని పూర్తిగా నరికివేయకుండా నియంత్రించాలని నిర్ణయించినట్టు పురపాలక శాఖ హెచ్ఎండిఏ జిహెచ్ఎంసీ అధికారులు చెబుతున్నారు. సో నరికివేయకుండా నియంత్రించడం అనేది ఏంటంటే కొత్త చెట్లు పెట్టకపోవడం అన్నట్టుగా. ఇంకా కూడా అరే దీనివల్ల నష్టాలు జరుగుతున్నాయని చెప్తున్నప్పుడు కూడా ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టుగా చెట్లు పెట్టుకుంటూ పోతారు. ఆ చెట్లను పెట్టకుండా ఆలోచన ఇప్పుడు కంట్రోల్ చేయాలి. ఆల్రెడీ పెట్టినే పెట్టారు, కంట్రోల్ చేయాలి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా కాలక్రమేణా వీటిని రీప్లేస్ చేసుకునే అవకాశం అయితే దక్కుతుంది. అయితే పిట్టలు తినవు తొండలు గుడ్లు పెట్టవు అన్నాడు స్పీకర్ గడ్డం ప్రసాద్. ఏమన్నాడు చూద్దాం. శంకు రూపంలో కోన్ ఆకారంలో ఉంటుంది కాబట్టి దీన్ని kono corpus అంటారు. ఆ శంకు రూపంలో పచ్చగా అందంగా ఆకర్షణీయంగా కనిపించే kono corpus చెట్లు రహదారుల వెంబడి డివైడర్లలో ఎక్కువగా కనిపిస్తుంటాయి. నగరాల్లో పచ్చదనాన్ని పెంచేందుకు వివిధ దేశాలు గుబురుగా పెరిగే ఈ చెట్లను ఆదరించాయి. ఈ చెట్లకు సంబంధించిన పువ్వులు పండ్లు లక్షల్లో ఉంటాయి. కానీ వీటిని ఎలాంటి పిట్టలు తినవు. ఆ చెట్లపై తొండలు కూడా గుడ్లు పెట్టవు. ఈ చెట్లు వీటిని నీటిని కూడా అధికంగా తీసుకుంటాయి. వీటి వల్ల మానవ ఆరోగ్యానికి హానికరమని ఫారెస్టు హార్టికల్చర్ అధికారులు చెబుతున్నారు. ఈ చెట్లు ఎంత పైకి పోతుంటే అంత లోతుగా, పైకి ఎంత పోతుందో ఈ kono corpus చెట్టు కిందికి అంత లోతుగా పోతాడ. లోతులో తన వేలను విస్తరించుకుంటుంది. దీంతో భూమిలో ఉన్న డ్రైనేజీ పైపులను, డ్రైన్ వాటర్ను కింద భూగర్భ జలాలను కూడా పీల్చేస్తా అన్నట్టు కూడా నాశనం చేస్తాయి. ఈ మొక్క 2 సంవత్సరాల్లో 2 సార్లు పరాగ సంపర్కం చేస్తుంది. పరాగ సంపర్కం చేసేటప్పుడు వచ్చే పుప్పొడి మనుషుల్లో దగ్గు, జలుబు, ఉబ్బసం, శ్వాసకోశ రుగ్మతులు అధికంగా వచ్చేలా చేస్తుందని అధికారులు అయితే చెప్తున్నారు. ఇక హెచ్ఎండిఏ పరిధిలో ఏం చేయబోతున్నారు? హెచ్ఎండిఏ పరిధిలో ఈ మొక్కలను ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోని రోడ్లు, రోటరీల్లో ఎక్కువగా నాటారు. దీంతో పాటు ఆయా జిల్లాలకు వెళ్లే ప్రధాన రోడ్లలో కూడా వీటిని ఎక్కువగానే నాటారు. సుమారు 1,00,000కు పైగా ఈ మొక్కలు నాటినట్టు హెచ్ఎండిఏ అర్బన్ ఫారెస్ట్ అధికారులు అయితే చెప్తున్నారు. అయితే వీటిని పూర్తిగా నరికివేయకుండా వాటిని నియంత్రించాలని అధికారులు నిర్ణయించారు. చెట్లు పొడవుగా పెరగకుండా ఎప్పటికప్పుడు గ్లోబ్ శంకు ఆకారంలో అందంగా తీర్చిదిద్దాలని నిర్ణయించినట్లు అధికారులు చెబుతున్నారు. ఇక అటవీ శాఖకు లేఖ రాసిరు. ఏమని రాసిరు? kono corpus చెట్లపై ఎలాంటి నిర్ణయం తీసుకోవాలని, దీనిపై స్పష్టత ఇవ్వాలని అటవీ శాఖకు పురపాలక శాఖ అధికారులు లేఖ రాశారు. ఆ లేఖ ఆధారంగా చర్యలు తీసుకున్నట్టు పురపాలక శాఖ అధికారులు చెబుతున్నారు. అయితే ఈ చెట్లపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు రాలేదని జిహెచ్ఎంసీ అర్బన్ బయోడైవర్సిటీ అధికారులు చెబుతున్నారు. ఈ మొక్కలకు ప్రాధాన్యత ఇవ్వకూడదని కేంద్ర ప్రభుత్వం నుంచి సర్క్యులర్ వచ్చిందని చెప్తున్నారు. సో ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే దీనికి పెద్ద ప్రియారిటీ ఇవ్వకూడదని సర్క్యులర్ వచ్చిందట.
జిహెచ్ఎంసీ పరిధిలో సెంట్రల్ మీడియన్స్ ఆయా పార్కుల్లో వీటిని నాటారు. వీటిని పూర్తిగా నరికివేయకుండా నియంత్రించాలని నిర్ణయించినట్టు చెప్తున్నారు. స్థానిక మొక్కలకే. సో తెలంగాణ భౌగోళిక ప్రాంతాలు మన ఆరోగ్యానికి అనుగుణంగా, మన పరిస్థితులకు అనుగుణంగా ఎక్కడ కానీ ఎవరి ప్రాంతానికి తగ్గట్టే వానికి అక్కడ కూరగాయలు వండితే వానికి ఆరోగ్యానికి సంబంధించిన అన్ని సమకూర్చి పెట్టింది దేవుడు. తెలంగాణలో పుట్టడానికి తెలంగాణలో దొరికే ఫలం కానీ, సీతాఫలం కానీ, ఇంకో ఫలం కానీ, ఇంకో ఫలం కానీ, ఇంకో చెట్టు, ఇంకో చెట్టు, వేప చెట్లు, ఇట్లా ఈ భారతదేశానికి ఒక ప్రత్యేకత. దాంట్లో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క ప్రత్యేకత, వాళ్ళ దగ్గర వేరే వేరే చెట్లు ఉంటాయి, అవి వాళ్ళకు అనుకూలంగా ఉంటాయి ఆ వాతావరణంగా ఆ చెట్లు. కానీ రెండేళ్ల నుంచి కొత్తగా కోనోకార్పస్ మొక్కలు నాటడం లేదని పురపాలక శాఖ, హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీ అధికారులు చెబుతున్నారు. నర్సరీలోనూ పెంచకుండా చర్యలు తీసుకుంటున్నారు. స్థానిక మొక్కలకే ప్రాధాన్యత ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఆదేశాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ఎక్కువగా పువ్వులు, పండ్లు కాసే మొక్కలకు ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వాలు అయితే నిర్ణయించినట్టుగా చెప్తున్నారు. సో మొత్తంగా కోనోకార్పస్ చెట్లను నియంత్రిస్తడం నరకం అని చెప్పేసి కూడా ఇంకో అప్డేట్ చెప్తున్నట్టుగా చూసుకోవచ్చు మనం.